హాయ్ అండి, welcome back to my channel అండి. సో నా ఛానల్ చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో నేను చాలా చాలా వీడియోస్లో చెప్పానండి. నా లాంగ్ వీడియోలన్నీ కూడా హెయిర్కి చూస్తున్నారు కదా, హెయిర్ సిల్కీ కావడానికి. అండ్ నా హెయిర్ అయితే పెద్ద లాంగ్గా లేదనుకోండి, కానీ సిల్కీగా ఉంటుంది. అండ్ లాంగ్ హెయిర్ కావాలంటే మీకు ప్రతి ఒక్కరికి నేను లాంగ్ వీడియోస్లో అన్నీ చెప్పాను. సో ఫేస్ ప్యాక్స్ కూడా చెప్పానండి నా వీడియోస్లో అన్నింటిలో. సో చాలా చాలా మంచి మంచి ఫేస్ ప్యాక్స్ అండి. హెయిర్ చాలా మందికి హెయిర్ అనేది బాగా ఊడిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు. ఇప్పుడు హెయిర్ ప్రాబ్లం ఎవరికి లేదండి, ప్రతి ఒక్కరికి చిన్న కానించి పెద్ద వరకు కూడా హెయిర్ ప్రాబ్లం ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో అటువంటి వాళ్ళందరూ కూడా హెయిర్ ప్యాక్ గురించి నేను లాంగ్ వీడియోస్లో చెప్పాను. సో ఫేస్ ప్యాక్ అంటే చాలామంది మేము గ్లోయింగ్గా ఉండాలి, అందరూ చూస్తే వాళ్ళు అలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు, మనం కూడా అలా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు కదా. వాళ్ళ గురించి ఇంకొక కొత్త ఫేస్ ప్యాక్ అండి, చూస్తున్నారు కదా. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను నేను. బీట్రూట్ తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరండి. చాలా చాలా బాగుంటుందండి, ఫేస్కి చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అండ్ మీకు చాలాసార్లు చెప్పాను నేను, బీట్రూట్ మనం జ్యూస్ తాగినా కూడా చాలా బాగుంటుందండి. మన బ్లడ్ అన్నది బాగా పడుతుంది మన బాడీకి. అండ్ ఒక బీట్రూట్, ఒక క్యారెట్, ఈ రెండు కూడా మనం జ్యూస్ చేసుకుని తాగితే చాలా బాగుంటుందండి. సో అలా ఫేస్ ప్యాక్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా బీట్రూట్ ఫేస్ ప్యాక్ అయితే ఇంకా లైఫ్ లాంగ్ మీరు చాలా బాగుంటుందండి. లైఫ్ లాంగ్ యూజ్ చేసినా కూడా ఒక 17 అంటే ఒక 70 ఏళ్ళోళ్ళు కూడా ఒక 20 ఏజ్ వాళ్ళ కనిపిస్తారు, అంత మంచిదండి. బీట్రూట్ అన్నది మన ఫేస్కి అంత గ్లోయింగ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా బీట్రూట్ అండి, నేను మీషోలో తీసుకున్నాను బీట్రూట్ పౌడరు. ఇది ఇంకొకటి ఏంటంటే మీకు కొత్తగా ఇంకొకటి యాడ్ చేసామండి. ఏంటంటే వరిపిండి తెలుసు కదా, బియ్యం అయితే ఇంకా చెప్పుకోకలేదు, బియ్యానికి సంబంధించిందే కదా మనం బియ్యం. ఇది బియ్యం పిండి తెలుసు కదా, బియ్యం ఉంటుంది కదండి. మనం బియ్యాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేస్తే మనకు బియ్యం పిండి దొరుకుతుంది. బయట కూడా అంటారు వరి పిండి అంటారు. బయట మన కిరాణా షాప్లో అయితే బియ్యం పిండి అంటే ఇస్తారండి మనకి. సో కొంచెం బియ్యం పిండి తీసుకోవాలి. అండ్ కొంచెం మనం బీట్రూట్ తెలుసు కదా, ఇది పౌడర్ ఆల్రెడీ చూపించాను, బీట్రూట్ పౌడర్ అండి. అండ్ రోజ్ వాటరు, ఈ 3 మిక్స్ చేసుకుని మనం ఫేస్ ప్యాక్ వేసుకున్నామంటే చాలా గ్లోయింగ్ ఉంటుంది. మీరు వేసుకున్నాక మీరే నమ్మలేరని అంత అందంగా ఉంటారు. సో నేను ప్రతిదీ యూస్ చేసే కానీ మీకు లైవ్లో చెప్తున్నాను. చాలామంది డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చా వేసుకోకూడదు అన్న డౌట్ వస్తుంది కదండి. సో ఎవరైనా కూడా యూస్ చేయొచ్చండి. ఇది ఎటువంటి ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కూడా యూస్ చేయొచ్చండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. ఇంకా ఫేస్ అనేది గ్లోయింగే కాదండి, అండ్ మనకి సాఫ్ట్ చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా యూస్ చేయండి. నేను ప్రతిదీ మీకు యూస్ చేస్తే నేను లైవ్లో చూపిస్తున్నాను కదండి మీకు.
సో ఈ మూడునండి. అండ్ తెలుసు కదా మీకు బీట్రూట్ అండి, అండ్ మనకి వరి, అదే వరి పిండి అంటాము, అంటే బియ్యం పిండి అండి, బాగా మెత్తగా అయిపోద్ది, అది బయట దొరుకుతుంది. అండ్ రోజ్ వాటర్ అండి. ఈ 3 సరిపోతాయి అండి. మిక్స్ చేసుకోవాలి. ఈ 3 మిక్స్ చేసుకుని మనం ఫేస్ ప్యాక్ కింద వేసుకోవాలండి. ఆల్రెడీ మీకు బీట్రూట్ వీడియోస్తో నేను లాంగ్ వీడియోస్ చూశారు కదండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, చాలా బాగుంటుందండి. మనము బయటికి వెళ్ళి మనం ఎందుకండి వేలు వేలు ఖర్చు పెట్టి, మన ఇంట్లో దొరికే కదా, వాళ్ళు అందంగా ఉన్నారు, వీళ్ళు అందంగా ఉన్నారు, ఏంటి వాళ్ళు ఏం యూజ్ చేస్తున్నారు అని ఆ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తాం. లేకపోతే బ్యూటీ పార్లర్కి వెళ్ళి అవి ఇవి వేస్ట్ చేయడం ఎందుకండి. సో మన ఇంట్లో దొరికే న్యాచురల్ కదండి, ప్రతి ఒక్కళ్ళు డెఫినెట్గా యూజ్ చేయండి. సో చాలా బాగుంటుందండి. ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు యూజ్ చేయొచ్చు అండ్ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు యూజ్ చేయొచ్చండి. దీనికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చాలామంది చూస్తారు లైక్ చేయడం వల్ల. ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి షేర్ అన్నది చేయండి. వీక్లీ అండి, వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ అయినా చెయ్యండి, చాలా బాగుంటుందండి. నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నేను చాలామంది బ్లాక్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఫీల్ అవుతూ ఉంటారు, మేము వైట్గా అవ్వాలి, మేము వాళ్ళకి అలా ఎందుకు ఉండట్లేదు, వీళ్ళకి అలా ఎందుకు ఉండట్లేదు, అలా ఏం వాడుతున్నారు, వాళ్ళు అంత అందంగా ఉంటున్నారు, వీళ్ళు ఎంత అందంగా ఉంటున్నారు అని చాలామంది ఫీల్ అవుతాం మనం లేడీస్ అయితే ముఖ్యంగానండి. సో ఇది జెంట్స్ కూడా యూజ్ చేయొచ్చండి. మనం ఏదైనా యూజ్ చేస్తేనే కదా దాని ఫలితం ఏంటన్నది మనకు తెలుస్తుంది. ఒకసారి రెండుసార్లు కాదండి, కనీసం మంత్లీ మీరు 6 టైమ్స్ 7 టైమ్స్ యూజ్ చేయండి. అంతే వీక్లీ 4 టైమ్స్ 3 టైమ్స్ యూజ్ చేయండి. అలాగా ఒక 4 మంత్ 5 మంత్ యూజ్ చేస్తే మీకే తెలుస్తుందండి. సో రోజ్ వాటర్ కూడా వేసుకోవాలి దాంట్లో మిక్సింగ్ అండి. 3 ఐటమ్స్ అండి, తెలుసు కదా, బీట్రూట్ కూడా అండి, అండ్ మనకి వరిపిండి అంటారు, వరిపిండి అండ్ రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ లేని వాళ్ళు బియ్యం కడిగి నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా మంచి ప్రోడక్ట్స్లా పనిచేస్తుందండి. ఒకవేళ రోజ్ వాటర్ లేని వాళ్ళు బియ్యం కడిగిన నీళ్ళైనా యూజ్ చేయొచ్చు. 3 ఒక ఫేస్ ప్యాక్ వేసుకుని ఒక 10 నిమిషాలు ఉంచుకుని ఫేస్ వాష్ చేసుకుంటే చాలా బాగుంటుంది.